మీరు చూస్తున్నారు YVN news. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
మీ లోకేష్ ని చూస్తే జగన్ కి భయం. ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభించాలనుకుంటే జియో 1 తీసుకొచ్చాడు. ఆనాడే ప్రతి పబ్లిక్ మీటింగ్ లో చెప్పా, ఆ జియో 1 మర్చి ఎక్కడ పెడతావు పెట్టుకోపో, ఈ లోకేష్ తగ్గేదే లేదని. తల్లి ఇలా మైక్ పట్టుకుని మాడితే మైక్ లాక్కున్నారు తల్లి. ఊరికొచ్చి అందరు కంపడాలని స్టూల్ వేసుకుంటే స్టూల్ లాక్కున్నారు. ఏకంగా బండి ఎక్కి చెయ్యి ఊపితే ఆ బండి కూడా పట్టుకెళ్ళిపోయాడు తల్లి. ఇప్పుడు ఎర్ర బుక్ పట్టుకుని తిరుగుతున్నా తల్లి. దీంట్లో ఏముందో చెప్తా తర్వాత. ఈ ఎర్ర బుక్ మీద కూడా కేసులు వేసింది ఈ ప్రభుత్వం. కోర్టుకెళ్ళి లోకేష్ ప్రతి ఊర్లో ఎర్ర బుక్ చూపిస్తున్నాడు, లోకేష్ ని అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయమని చెప్తున్నారు. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. మీ లోకేష్ ప్రజల్లో ఉంటే జగన్ పరదాల్లో ఉంటాడు. మీ లోకేష్ స్టాన్ఫర్డ్ ఎంబీఏలో చదివితే జగన్ 10th class paper leak లో దొరికిన దొంగ. మీ లోకేష్ 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తే ఉన్న రోడ్ల పైన గుంట కూడా పూడ్చలేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. తల్లి, ఆనాడు నేను పెద్ద ఎత్తున హెచ్సిఎల్, టీసీఎల్, ఫాక్స్కాన్ లాంటి సంస్థలు తీసుకొచ్చా. జగన్ ఏం తీసుకొచ్చాడో తెలుసా తల్లి? భూము, ప్రెసిడెంట్ మెడల్, ఆంధ్ర గోల్డ్ తయారు చేసేసాడు. అంటే క్వార్టర్ బాటిల్ నింపే సంస్థలు ఈ జగన్ తీసుకొచ్చాడు.